అసలు ఈ వారం కుదిపేసినటువంటి వ్యవహారం ఏదైనా ఉందంటే స్థానిక సంస్థల ఎన్నికలు అని చెప్పుకోవాలి. ఉప ఎన్నికల వ్యవహారమే అసలు కుదిపేసింది.
అవును.
ఎందుకంటే అధికార పక్షం తమకున్నటువంటి అన్ని శక్తుల్ని వడ్డింది.
హ్మ్.
పోలీసులు పార్టీ కార్యకర్తల్లాగా మారారు. ప్రజాస్వామ్యం చచ్చిపోయింది నడి రోడ్డు మీద.
హ్మ్.
ఎన్నికల సంఘం అనేది చేష్టలుడిగి చూసింది.
హ్మ్.
ఎన్నికల సంఘం అసలు ఉందా మన రాష్ట్రంలో అన్నటువంటి అనుమానాన్ని తీసుకొచ్చింది. ఏకంగా మండల పరిషత్ కార్యాలయం త్రిపురాంతకంలో ఒక మహిళా ఎంపీటీసీ చెయ్యి పట్టుకు లాగి కూర్చోబెట్టే ప్రయత్నం చేశారు. బలవంతంగా ఇద్దరు ముగ్గురు ఎంపీటీసీలు కలిపి కూర్చోబెట్టబోయారు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందో అర్థమవుతుంది. మహిళా ఎంపీటీసీని బలవంతంగా పట్టుకుపోవడం, లేదా ఇంకో మహిళా ఎంపీటీసీని కిడ్నాప్ చేయడం, అట్లాగే ఒక ఏడుగురు ఎంపీటీసీలని ఎత్తుకుపోవడం, ఏంటిది అసలు రాష్ట్రంలో జరుగుతుంది? అసలు చర్చ జరగాల్సినవి అవి.
కాకినాడలో కూడా ఎ- ఎనిమిది మంది ఎం ఎనిమిది మంది వైసీపీ ఎంపీటీసీలు కనుమరుగయ్యారు కాకినాడలో కూడా, మీకు తెలిసిందో లేదో.
అదే చెప్పేది. అసలు ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే, ఇది ఏమన్నా మనం అడవుల్లో ఉన్నామా, లేకపోతే ఉగ్రవాదుల స్థావరాల్లో ఉన్నామా, పోలీసులు నిద్రపోతున్నారా, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం అనేటటువంటి చేష్టలుడికి చూస్తుందా?
ఉమ్.
ప్రజాస్వామ్య పరిరక్షణని గొంతు చించుకుని అరిచినటువంటి మేధావులు ఏమైపోయారు? ప్రజాస్వామ్యం కూనీ అయిపోతుంది అని చెప్పినటువంటి వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోయారు? ఇదివరకు దాన్ని ఏమంటారు, నామినేషన్లు వెయ్యనీయకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు కొంతమందిని, దాన్ని తప్పుపట్టాం కదా. అట్లాగే నామ